భారతదేశంలో ఆక్వా రంగం ఎంతో కీలకమైనది. ఈ ఆక్వా రంగాన్ని ఆక్వా రైతులు ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. కానీ ప్రస్తుతమైన అనుకూలమైన వాతావరణ పరిస్థితులు లేకపోవడం వల్ల ఆక్వా రైతులు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. దాంట్లో ఇప్పుడు ప్రజెంట్ విబ్రియో తర్వాత వైట్ స్పాట్ వల్ల చాలా నష్టపోతున్నారని మా దృష్టికి వచ్చింది. దీనికి మెయిన్గా రైతులు ఈ యొక్క ప్రాబ్లం నుంచి బయటపడాలి అంటే కనుక వాళ్ళు ఎన్నుకునే రొయ్య పిల్ల యొక్క నాణ్యత బట్టి మన యొక్క దిగుబడి అన్నది ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఈ యొక్క రొయ్య పిల్ల ఎక్కడి నుంచి ఎన్నుకోవాలి, ఎలాంటి పరీక్షలు చేసిన తర్వాత మీరు చెరువులో వదలాలన్నది నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. ఈ ఏవైతే సిఐ అంటే కోస్టల్ ఆక్వాకల్చర్ అథారిటీ వాళ్ళు సర్టిఫై చేసిన హ్యాచరీస్ నుంచి మాత్రమే మీరు రొయ్య పిల్లలను సేకరించాలి. అలాగే ఈ యొక్క రొయ్య పిల్లని చెరువులో వేసే ముందు ఆ రొయ్య పిల్ల నాణ్యతలను పరీక్షించుకోవాలి. ఏమేం పరీక్షలు చేసుకోవాలంటే మీరు వైట్ స్పాట్ సిండ్రోమ్ అనే ఒక WSSV virus సంబంధించింది ఒకటి, తర్వాత నెక్స్ట్ దాని యొక్క గట్ ఎలా ఉంది, గట్ విత్ రేషియో చూసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఏంటంటే దాని యొక్క రొయ్య మీసాలు ఎలా ఉన్నాయి ఏంటి, దాని సైజ్ ఏంటి, తర్వాత దాని యొక్క స్ట్రెస్ క్వాలిటీ కానీ సెలినిటీ టెస్ట్ కానీ, ఈ యొక్క కొన్ని పరీక్షలు ఉన్నాయి. అవన్నీ పరీక్షలు చేసిన తర్వాత ఆ సీడ్ మనం వేసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఎటువంటి వైరస్ రాదని సర్టిఫై చేసిన సీడ్ మాత్రమే మీరు చెరువులో వదులుకుంటే తర్వాత మీరు ఒక 2-3 నెలల తర్వాత హార్వెస్ట్ చేసే పంట అన్నది మీకు మంచి దిగుబడి వస్తుంది. ఈ విషయంలో మీరు మంచి పద్ధతులు అవలంబిస్తే కనుక రైతులు ఎటువంటి లాసు కాకుండా మంచి అధిక దిగుబడిని సంపాదిస్తారు.